హాయ్! నిన్నటి వీడియోలో మేము ఎర్నాకుళం నుంచి అలెప్పి బోట్ హౌస్కి వెళ్ళామని చెప్పాను కదా. సో బోట్ హౌస్కి వెళ్ళగానే మాకు చక్కగా రిఫ్రెష్ అవ్వడానికి డ్రింక్స్ అయితే ఇచ్చారనమాట వాళ్ళు. సో మేమందరం ఇంకా అక్కడ కూర్చొని డ్రింక్స్ అయితే తిన్ తాగుతున్నాము. సో అందరం చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాం కాబట్టి కొద్దిగా రిఫ్రెష్ అవ్వడానికి డ్రింక్స్ అయితే తాగుతూ చాలాసేపు అక్కడే కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాం అనమాట అందరం కలిసి. అండ్ ఇంకా బోట్ హౌస్లో కిందన టూ రూమ్స్ అండ్ పైన ఒక టూ రూమ్స్ అయితే ఇచ్చారు మాకు. చాలా అంటే చాలా నీట్గా చాలా బాగుందన్నమాట. మేమందరం కూడా ఇంకా రూమ్స్ అయితే ఎవరికి వాళ్ళం ఒక్కొక్క రూమ్ తీసుకుని ఇంకా ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలైతే మంచిగా బోట్ హౌస్లో చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇంకా కింద టూ రూమ్స్ తర్వాత పైన ఒక టూ రూమ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా చాలా నీట్గా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా అలా బోట్ వెళ్తూ ఉంటే ఈ రూమ్స్ అవి మేము చూసుకుంటూ బాగా ఫ్రెష్ అయ్యామన్నమాట.
కిచెన్ రూమ్ కూడా ఉందన్నమాట. సో కిచెన్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా స్టెప్స్ ఎక్కి మేము పైకి అయితే వెళ్ళాము. ఇంకా పైకి వెళ్ళేటప్పుడు అక్కడ కూర్చొని కొంతసేపు కబుర్లు అవి చెప్పుకోవడానికి అక్కడ మంచిగా ఒక కూర్చొని మాట్లాడడానికి మంచి సోఫా సెట్ లా కూడా అరేంజ్ చేశారు. సో మేము చాలాసేపు అక్కడ కూర్చొని కూడా చాలా కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా పైకి వచ్చిన తర్వాత పైన రూమ్స్ కూడా ఒకసారి మొత్తం చెక్ చేసామన్నమాట. పైనుంచి అయితే వ్యూ ఇలా అనిపిస్తుంది. మా బోట్తో పాటు ఇంకా చాలా బోట్స్ అయితే అక్కడ ఉన్నాయన్నమాట. అందరం కూడా వెళ్ళి రూమ్స్ అన్ని చూసుకుని ఫస్ట్ ఒకసారి బోట్ అంతా కూడా బాగా తిరిగేసాము. ఇంకా ఇదైతే పైన మొత్తం మాకు డైనింగ్ ఏరియా అనమాట. మొత్తం ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అలా కూర్చొని మనం భోంచేయడానికి చాలా పెద్ద డైనింగ్ ఏరియా. అండ్ మేము అందరం కూడా ఇక్కడే కూర్చొని చక్కగా కబుర్లన్నీ చెప్పుకుంటూ డైన్ చేసామన్నమాట. సో ఇలా వ్యూ ఉందన్నమాట. మేమందరం కూడా ఫస్ట్ వెళ్ళిన తర్వాత రూమ్స్ అన్ని చెక్ చేసుకుని లగేజ్ అంతా రూమ్స్లో వేసేసి అందరం కూడా ఇలా వ్యూ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మార్నింగ్ మార్నింగ్ జర్నీ చేసి అలసిపోయాం కదా, మా అందరి ఫేసెస్ కూడా కొంచెం డల్గా అయితే ఉన్నాయి. అందరం కూడా మంచిగా వ్యూ ఎంజాయ్ చేసాం చాలాసేపు. ఇంకా తర్వాత బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేమందరం కూడా ఫ్రెష్ అవడానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా తిను దినేష్ అన్నయ్య అనమాట. మా ట్రిప్ మొత్తానికి ఫోటోగ్రాఫర్ ఆయనే. మొత్తం పిక్స్ అన్ని తీసుకునే బాధ్యత ఆయనదే. ఇంకా వన్ అయ్యేటప్పటికి మాకు లంచ్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఫిష్ ఫ్రై, సాంబారు, రసం, అలాగే వెజిటేబుల్ సలాడ్, పప్పు, చిక్కుడుకాయ కొబ్బరి. ఇక్కడ కేరళ కాబట్టి ప్రతి కర్రీలో కొబ్బరి అయితే కంపల్సరీ వేశానమాట. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసి లంచ్ చేయడానికి అయితే ప్రిపేర్ అయిపోయాము. ఇంకా పిల్లలకైతే వాళ్ళు అప్పడాలు అలాంటివి వేపిస్తే ఇంకా అవి తింటూ డాన్స్లు వేసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేశారనమాట. ప్రతి కర్రీలోని ఈవెన్ సాంబార్లో కూడా వాళ్ళు కొబ్బరి వేసి ఇచ్చారు. బట్ డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంది. ఇంకా మా హస్బెండ్, నేను, వచ్చిన ట్రిప్ మెంబర్స్ అందరం కూడా ఫ్రెష్ అయిపోయాం. ఫస్ట్ ఫ్రెష్ అయ్యి డైరెక్ట్ లంచ్కి వచ్చామన్నమాట. ఇంకా పిల్లలైతే మంచి జోష్ మీద ఉన్నారనమాట. మా ప్రైజీ అయితే ఇంకా ఏదేదో పిచ్చ పిచ్చ డ్యాన్స్ అనమాట. ఏదో యూట్యూబ్లో డ్యాన్స్ చూసింది. సో ఇంకా ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ మంచిగా డ్యాన్స్ అయితే చేసింది. మేము చెప్పకపోయినా ఆవిడే అన్ని డ్యాన్సులు వేసింది అనమాట. ఫోజెస్ అన్ని ఇచ్చింది. ప్రైజీ అయితే బోట్ హౌస్ సూపర్గా ఎంజాయ్ చేసింది.
ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకే ప్యాటర్న్తో షర్ట్స్ అయితే మనోజ్ అన్ని తీసుకున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇంకా ఆ లాన్ ఏరియాలో కూర్చుని అయితే వీళ్ళు ఫొటోస్కి ఫోజెస్ ఇంకా ఏవో చిన్న చిన్న రీల్స్ డ్యాన్స్లు అవన్నీ చేశారనమాట. ఫస్ట్ కొంతమంది కూర్చున్నారు. అండ్ ఇంకా అక్కడ బోటింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా ప్లెజెంట్గా అయితే అనిపించింది మాకు ఈ బోట్ హౌస్లో. చాలాసేపు అయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. మేము కూడా అలసిపోయినా సరే కొద్దిగా సేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వ్యూస్ ఇవన్నీ ఎంజాయ్ చేయడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపించాం మేమందరం కూడా. ఇంకా ఈ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్కరుగా యాడ్ అవుతున్నారు అనమాట. ఫస్ట్ ఇద్దరు ముగ్గురు కూర్చొని ఫోటోకి స్టిల్స్ అన్ని ఇచ్చారు. ఇంకా తర్వాత అందరూ యాడ్ అయ్యారు. వీళ్ళందరిలోనూ నళిని ఒక్కతే అనమాట ఫీమేల్ ఫ్రెండ్ వీళ్ళకి. మొత్తం వీళ్ళ ఆరుగురు కూడా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. సో అందరూ కూడా ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ డ్యాన్స్ ప్రాక్టీస్ అవన్నీ చేస్తున్నారు. మేమైతే వీళ్ళందరికీ వీడియోస్ తీస్తూ కూర్చున్నాం. ఈలోపు పిల్లలైతే ఇంక ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేశారనమాట. బోటు డ్రైవర్ తోటి మేము కూడా తిప్పుతామని చెప్పి ఆ బోటు డ్రైవర్తో ఒక ఆట ఆడుకున్నారు మొత్తం పిల్లలు నలుగురు కలిసి. ఇంకా ప్రైజీ అయితే అసలు మాతో మాతో సంబంధం లేకుండా ఆడుకుందనమాట. అసలు మా గురించి పట్టించుకోలేదు, పిల్లలతో చాలా మంచిగా ఆడుకుంది. అండ్ మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అయిన తర్వాత అక్కడ ఒక ఫిష్ మార్కెట్ దగ్గర అయితే బోట్ స్టాప్ చేశారనమాట. ఆ ఫిష్ మార్కెట్ దగ్గరకు వచ్చాము. అంటే నైట్ డిన్నర్లోకి ఫిష్ కానీ ప్రాన్స్ కానీ తీసుకుందామని చెప్పి అక్కడైతే ఆ బజార్లో అయితే అందరం దిగామన్నమాట. ఇంకా అక్కడ మార్కెట్లో అయితే పెద్ద పెద్ద రొయ్యలు అండ్ ఇంకా పెద్ద పెద్ద చేపలు పీతలు అయితే చాలా ఉన్నాయి. బట్ మేమైతే నైట్ డిన్నర్ కోసం చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఒక పెద్ద కోనం చేప తీసుకుని అది ఫ్రై చేయించుకుందామని చెప్పి చేపలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ అక్కడే ఫ్రాన్స్ రొయ్యలు ఇవన్నీ అమ్మిన చోటనే మంచిగా కొబ్బరి బొండాలు కూడా ఉన్నాయి. పిల్లలైతే ముందు ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా పెద్దోళ్ళు అయితే కోకోనట్ వాటర్ తాగేసి ఆ కోకోనట్ని పగలు కొట్టించుకుని అందులో ఉన్న కొబ్బరి గుజ్జు అంతా తీసుకుని తింటున్నారనమాట. కొబ్బరికాయలు కూడా చాలా నీళ్లు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మొత్తం అందరూ కొబ్బరి నీళ్ళు తాగాము. అండ్ ఇదంతా మా బోట్ ఆగిన దగ్గర ఉన్న వ్యూ అనమాట. చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది, మంచిగా చల్ల గాలి వేస్తూ. ఇంకా అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ బోట్ ఆగిన తర్వాత మేము ఈ బజార్ అంతా చూసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఇంకా అందరం కూడా బోట్లోకి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత నళిని ఉంది కదా, సో వీళ్ళందరితో కూడా రీల్ చేస్తుంది అనమాట. వాళ్ళే కాదు మేము కూడా రీల్ చేస్తామని చెప్పి మేము కూడా ఫ్రెష్ అయిపోయి శారీస్ కట్టుకుని మేము కూడా అయితే రీల్ చేయడానికి స్టార్ట్ అయ్యి రీల్ చేస్తున్నాము. ఇంకా దినేష్ అన్నయ్య మమ్మల్ని అంతా కూడా షూట్ చేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత మసాజ్ సెంటర్ వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళందరూ బాడీ మసాజ్ చేయించుకుంటామని చెప్పి అక్కడ చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా వాళ్ళందరూ బాడీ మసాజ్కి వెళ్ళారని చెప్పి మేమంతా కూడా అక్కడ ఉన్న ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేద్దామని మొత్తం అందరం బోట్ దిగేసి ఆ సైట్ అంతా చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట.
ప్రియా పద్మ. అమ్మా అదే అదే అదే. రే రే రే
నేను, పద్మ, రాణి, నళిని అందరం కూడా దిగాము.
అందరూ వెళ్తున్నారు.
తిను అభి, అభిరామ్ అసలు వెరీ టాలెంటెడ్ కిడ్ అనమాట.
ఆ? నువ్వు రావా? నువ్వు ఏ రారా, ఒక్కనే వెళ్తాను రా.
ఈ ట్రిప్ మొత్తంలో the best talented kid Abhiram. ఇంకా లక్కీ, నళిని, రాణి, పిల్లలు అందరం కలిసి అక్కడున్న ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్ళాము.
రే ఒక్కడే రారా నువ్వు.
ఇంకా వెళ్ళి అక్కడ చాలా ఫొటోస్ ఇవన్నీ కూడా తీయించుకున్నాం. అయిన తర్వాత ఇంకా మసాజ్ అవ్వలేదని చెప్పి మేము అందరం కూడా ఆ లాన్లో కూర్చుని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈవినింగ్ సెవెన్ సిక్స్ థర్టీ అలా అయ్యింది. సో బోట్ వాళ్ళు మాకు స్నాక్స్ అండ్ టీ, కాఫీ ఇవన్నీ ఇస్తానని చెప్పారని చెప్పి అందరం కూడా అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇంకా నల్లి అయితే ఏ రీల్ చేయాలని ఆలోచిస్తూనే ఉందన్నమాట. నేను మా హస్బెండ్ కూడా కొంతసేపు కూర్చుని ఏవేవో మాట్లాడుకుంటున్నాం. ఈలోపు అయితే చాలా పెద్ద వర్షం స్టార్ట్ అయ్యింది. చాలా పెద్ద వర్షం, అసలు చాలా బాగా అనిపించింది అనమాట. అలా బోట్లో ట్రావెల్ చేస్తూ వర్షం పడుతుంటే అదొక మంచి ఫీల్ లా అనిపించింది మాకైతే. ఇంకా వాళ్ళైతే మాకు కాఫీ అండ్ పకోడీ చేసి చాలా వేడివేడిగా అయితే ఇచ్చారు. ఆ వర్షానికి ఆ కాఫీ పకోడీ చాలా టేస్టీగా అనిపించింది. అందరం కలిసి చక్కగా పకోడీ తింటూ కాఫీ ఎంజాయ్ చేసాం. అండ్ ఇంకా నైట్ సెవెన్ థర్టీ అయ్యేటప్పటికి చాలా ఇయర్స్ తర్వాత చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అందరూ కలిసారు కాబట్టి అందరం కూర్చుని చైల్డ్హుడ్ మెమరీస్ చెప్పుకుందాం అని చెప్పి కూర్చుని చాలాసేపు చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ చెప్పుకున్నాం. ట్రిప్ మొత్తంలో the best part అనమాట ఆ మెమరీస్ అన్ని మెమరైజ్ చేసుకోవడానికి. ఇంకా నైట్ నైన్ అయ్యేటప్పటికి మాకు డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. రైస్, అలాగే బెండకాయ ఫ్రై, ఇంకా పుల్కాలు, సాంబార్, పన్నీర్ కర్రీ, ఇంకా ఇలా చాలా చికెన్ కర్రీ, చాలా డిషెస్ అయితే చేశారు. అండ్ రైస్ అయితే కంపల్సరీ కదా పిల్లల కోసం. అండ్ మేము తెచ్చిన ఫిష్ని అయితే చక్కగా ఫ్రై చేశారనమాట. ఇంకా పప్పు చాలా టేస్టీగా చేశారు. డిన్నర్ అయితే ఇంకా ఫస్ట్ పిల్లలు కూర్చుని తిన్నారు, తర్వాత మేము అందరం కూడా కూర్చుని డిన్నర్ అయితే చేస్తాము. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత నైట్ అంతా పాటలు పాడుకుంటూ డాన్సులు వేస్తూ చాలా బాగా అయితే నైట్ అంతా స్పెండ్ చేసాము. బట్ ఇంకా మార్నింగ్ సిక్స్ అయ్యేటప్పటికి అందరం ఇంకా లేచేసాం అనమాట. లేచేసి బయట వ్యూ అంతా కూర్చుని ఎంజాయ్ చేసాం. చాలా ప్లెజెంట్గా అనిపించింది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అలా బోట్ వెళ్తూ ఉంటే ఆ వ్యూ చాలా బాగుందన్నమాట. సో సిక్స్ అయిన తర్వాత లేచిన వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చి చక్కగా లాన్లో కూర్చుని మళ్ళీ మేము అందరం కబుర్లు చెప్పుకొని స్టార్ట్ చేసాము. చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం ఎయిట్ ఓ క్లాక్ వరకు అలా కూర్చుని చక్కగా కబుర్లు అయితే చెప్పేసుకున్నాము. ఇంకా తర్వాత మేము అందరం ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా అలా బోట్లో వెళ్తూ ఉంటాం కదా, సో పక్కన వచ్చే బోట్లు ఇవన్నీ చూస్తూ భలే ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా పిల్లలైతే బోట్ హౌస్లో సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. మాకన్నా ఎక్కువ వాళ్ళే ఎంజాయ్ చేశారు. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మేమందరం కూడా ఒక్కొక్కరుగా ఫ్రెష్ అయిపోయాము. ఇంకా టిఫిన్స్ అన్నీ చేసేసి మార్నింగే మేము మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ మేము బుక్ చేసుకున్న టెంపోలోనే మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అలెప్పి నుంచి మున్నార్కి మేము స్టార్ట్ అయిపోయాము. బోట్లో యాక్చువల్లీ టూ డేస్ ఉండాలనుకున్నాం, కానీ one night one day spend చేసి మేము మళ్ళీ యాజ్ యూజువల్గా మేము ఏ ట్రిప్ కోసం ఏ టెంపో అయితే బుక్ చేసుకున్నామో ఆ టెంపో మళ్ళీ వచ్చింది. సో అందరం కూడా మళ్ళీ లగేజ్ ప్యాక్ చేసుకొని మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఇంకా మున్నార్కి వెళ్ళేటప్పుడు అందరం కూడా మంచిగా సాంగ్స్ అన్నీ పెట్టుకున్నాం అనమాట. కొంతమంది పడుకుని పోయారు, కొంతమంది టీవీ పెట్టుకున్నాం. ఇంకా పిల్లలైతే అసలు ఆడుతూనే ఉన్నారు. తిను రిష్వి పాప చక్కగా ఆడుకుంటుంది అనమాట అందరినీ చూసుకుంటూ. తిను రాణి, పద్మ, అందరం మార్నింగ్ మార్నింగే కదా, సో చాలా ఫ్రెష్గా ఉన్నాం అనమాట అందరూ. తిను మణి అన్నయ్య అందరితో జోయల్గా ఉంటాడు జోక్స్ వేస్తూ. ఇంకా లాషు అయితే వెనకాలకి వచ్చింది. దినేష్ అన్నయ్య చాలా సీరియస్గా చూస్తున్నారనమాట, ఎప్పుడు ఫొటోస్ తీయాలని, ఎప్పుడు ఏ ఏ వ్యూని క్యాప్చర్ చేయాలని చూస్తూ ఉన్నారు. అసలు ట్రిప్ మొత్తం ఫొటోస్ అన్ని అన్నయ్యే తీశారు. ఇంకా నేను నళిని అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాం. హెడ్ బాత్ చేశాను కదా, హెయిర్ అయితే లీవ్ చేసుకుని ఉన్నాను అనమాట కొంతసేపు. ఈవిడ మా రీల్స్ చేసే రీల్ మాస్టర్ అనమాట. సో ఇంకా పిల్లలు కొంచెం పాటలు పెట్టమన్నారని హుషారుగా మేమైతే పాటలు పెట్టుకున్నాం. మా ట్రిప్ ప్లానర్ మనోజ్ అన్నయ్య అయితే ఇంకా ఫ్రంటే కూర్చొని డ్రైవర్కి అన్నీ చెప్తూ ఉన్నాడు అనమాట. మా ప్రైజీ ఇంకా వాళ్ళ నాన్నలో కూర్చొని ఇంకా అన్నీ వాళ్ళ నాన్నలోనే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసింది. ట్రావెల్ కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు మమ్మల్ని అయితే, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మనోజ్ అన్నయ్య అనమాట అన్నీ చెప్తున్నారు మాకు, డ్యాన్స్ వేస్తున్నారు. వైబ్ ఉంది బేబీ సాంగ్ అయితే చాలాసార్లు పెట్టుకున్నాం ఈ ట్రిప్లో మేము. ఆ సాంగ్ మాత్రం బాగా ఎంజాయ్ చేసామన్నమాట. రాణి సీరియస్గా చూస్తుంది నన్ను అయితే. ఇంకా నల్లి ఉంది కదా, అందరికీ డ్యాన్స్ స్టెప్స్ అన్ని ప్రపో చెప్తుంది అనమాట మాకు, ఇలా చేయాలి ఇలా చేయాలని. వైబ్ ఉంది సాంగ్కి మా అందరితోని రీల్ చేయిస్తుంది. ఇంకా చేయమంటే తప్పదు కదా, ఖచ్చితంగా చేయాలి, చేతిలో ఊపమని చెప్పి ఏవో స్టెప్స్ అయితే చెప్పింది. ఇంకా అలా జర్నీ మొత్తం సాంగ్స్ పెట్టుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ మున్నార్కి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా మంచిగా అనిపించింది మున్నార్. అండ్ మధ్యలో ఆన్ the వేలో జామకాయలు అవి ఉంటే కొన్ని రాణి మమ్మీ అన్నయ్య ఇప్పుడు కూడా కట్ చేసి ఉప్పు కారం వేసి అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు.
మణి అన్నయ్య, మణి అన్నయ్య.
రాణి ఇలాంటి వర్క్స్ అన్ని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది.
ఇంకా మధ్యాహ్నం వన్ అయ్యేటప్పటికి మేము లంచ్ చేయడానికి అయితే ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆగామన్నమాట. సో కేరళ అంటేనే గ్రీనరీ కదా, మొత్తం అంతా మొక్కలు, గ్రీనరీగా సీనరీ అంతా చాలా బాగుంటుంది. సో మేము అందరం కలిసి ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఫుడ్ తినడానికి ఆగాము. ఇంకా పిల్లలు కూడా అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు. సో అందరం కూడా చాలాసేపు కూర్చొని ఉన్నామని చెప్పి ఒక రెస్టారెంట్ దగ్గర అయితే దిగామన్నమాట అందరం కలిసి. ఇంకా అందరం కూడా లంచ్ అయితే ఆర్డర్ చేసాము. కేరళ మీల్స్ అన్న మీల్స్ ఆర్డర్ పెట్టామన్నమాట. సో ఎవ్ తెలిసిందే కదా, కేరళలో ప్రతి దాంట్లో కొబ్బరి వేస్తారు. సో ఇంకా రైస్, వెజ్ కర్రీస్, అప్పడాలు, సాంబార్ ఇవన్నీ కూడా. ఇంకా కొంతమంది అయితే బిర్యానీ ఆర్డర్ చేశారు. సో కొంతమంది బిర్యానీ, కొంతమంది అయితే మీల్స్ తిన్నాం. కార్తీక మాస ఎఫెక్ట్, చాలా మంది అయితే మీల్సే తిన్నాం అనమాట, వెజ్ మీల్స్. సో అందరం కూడా లంచ్ అయితే స్టార్ట్ చేసి ఇంకా ఒకరొకరు లంచ్ అయితే ఫుల్ తినేసామన్నమాట. ఎందుకంటే మేము మున్నార్ వెళ్ళడానికి ఇంకా చాలా టైం పడుతుంది. సో ఫుల్గా అందరం చక్కగా మీల్స్ అయితే ఎంజాయ్ చేసాం.
ఇంకా మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్ దగ్గరే కొద్దిసేపు అలా మేమందరం వాక్ చేసేసామన్నమాట. వాక్ చేసి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము మున్నార్కి. సో ఇంకా కొద్దిగా ఎక్కువ టైం పడుతుందని చెప్పారు కాబట్టి మేము ఎర్లీగానే లంచ్ అన్నీ పూర్తి చేసుకుని స్టార్ట్ అయిపోయాము. ఇంకా కారులో వస్తున్నప్పుడు మధ్య మధ్యలో ఏమైనా కొంచెం వ్యూ పాయింట్స్ కానీ చూసేవి ఏమైనా ప్లేసెస్ ఉంటే ఆగేవాళ్ళం అనమాట. ఏమైనా చిన్న చిన్న మార్కెట్స్ అలాంటివి కనిపించినప్పుడు దిగి వెళ్ళి చూసి వస్తూ వెళ్ళేవాళ్ళం. ఇంకా మున్నార్కి వెళ్తునేటప్పుడు ఆన్ the వేలో అయితే అసలు కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే వర్షం కూడా పడింది అనమాట. చాలా ప్లేసెస్లో వర్షం పడింది. అండ్ కామన్ కదా ఇంకా వర్షం అక్కడ. సో అలా వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఎక్కడా కూడా మాకు ట్రావెల్లో బోర్ కొట్టలేదనమాట. అందరం కలిసి ఎక్కువ మంది వెళ్ళడం వల్ల పాటలు పాడుకుంటూ లేదా దంషలాట్స్ అవి ఆడుకుంటూ మధ్య మధ్యలో ఈ వర్షం ఎంజాయ్ చేస్తూ ట్రావెల్ అయితే అసలు తెలియకుండానే అయిపోయింది మాకు. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ అయ్యే ఫోర్ థర్టీ అయ్యేటప్పటికి మేమైతే జిప్ లైన్ దగ్గర ఆగామన్నమాట. సో అక్కడ ఒక చిన్న రెస్టారెంట్ ఉంటే రెస్టారెంట్లోకి అయితే వెళ్ళలేదు కానీ టీ కాఫీ తాగడానికి అయితే ఆ జిప్ లైన్ దగ్గర ఆగామన్నమాట. సో ఇంకా పిల్లలైతే ఆ జిప్ లైన్ చూస్తూ చాలా ఎంజాయ్ చేశారు. రిష్వి, ప్రైజీ, లాషియా, అభి వీళ్ళందరూ కూడా జిప్ లైన్ బాగా ఎంజాయ్ చేశారనమాట. నేనైతే జిప్ లైన్ చేయాలనుకున్నాను కానీ నాకైతే నార్మల్గానే భయం, అయినా కానీ ఇంకా చేయలేదు జిప్ లైన్. బట్ మాతో వచ్చిన అన్న వాళ్ళందరూ కూడా జిప్ లైన్లో బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ అయితే మేమందరం కూడా టీ కాఫీ తాగాలని చాలా ఫిక్స్ అయిపోయామన్నమాట. సో టీ కాఫీ ఆర్డర్ చేసుకుని మేమందరం కూడా ఈవినింగ్ అక్కడే టీ కాఫీ కా అందరం కూడా ఆర్డర్ చేసుకుని చక్కగా తాగామన్నమాట. ఇంకా నన్ను అయితే ఫొటోస్ తీసుకోవాలని చెప్పి ఫొటోస్ తీయించింది మా కాఫీని. సో ఇంకా అందరం కూడా కాఫీ ఎంజాయ్ చేసిన తర్వాత ఇదిగో వీడు అభి అస్సలు ఎంత బ్రేవ్ అంటే చాలా ధైర్యంగా ఒక్కడే వెళ్ళిపోయాడు అనమాట జిప్ లైన్కి. నేనైతే వాడు వెళ్తుంటే నాకు భయం వేసింది కానీ అసలు ఏ మాత్రం భయం లేకుండా ఫస్ట్ ఒకసారి వెళ్ళొచ్చి మళ్ళీ రెండోసారి కూడా వెళ్తాను బాగుందని చెప్పి రెండోసారి కూడా వెళ్ళాడు. వాడు వెళ్తుంటే నాకు టెన్షన్ వచ్చింది, బట్ వాడు అస్సలు భయపడలేదనమాట. ఫస్ట్ టైం అయినా కానీ చాలా మంచిగా వెళ్ళిపోయాడు, బాగా ఎంజాయ్ చేశాడు అయితే వాడు. ఇంకా వాడు వెళ్తున్నప్పుడు భయం వేస్తుందా అని అడిగితే అసలు ఏం భయం లేదు వెళ్ళిపోతానని చెప్పాడు అనమాట. తను కూడా అడుగుతున్నాడు ఓకే కదా వెళ్ళిపోతావు కదా అంటే ఓకే నేను వెళ్ళిపోతానని చెప్పేసి చాలా ధైర్యంగా అయితే వెళ్ళిపోయాడు. అసలు చూడు కొంతకు కూడా భయపడలేదు, చక్కగా వెళ్ళిపోయాడు. నేనైతే అసలు కేకలు కేకలు వేసేదాన్నేమో. చాలా అంటే చాలా బ్రేవ్ కిడ్ అనమాట అభి. ఇంకా అభి వెళ్ళొచ్చిన తర్వాత మనోజ్ అన్నయ్య కూడా వెళ్ళాడు అనమాట. ట్రిప్ ప్లానరే వెళ్ళకపోతే బాగోదు కదా, సో ఇంకా మనోజ్ అన్నయ్య కూడా వెళ్ళాడు. అన్నయ్య కూడా బాగా ఎంజాయ్ చేశాడు జిప్ లైన్ని. ఇంకా మనోజ్ అన్నయ్య వెళ్ళిన తర్వాత మణికంఠ అన్నయ్య, నళిని, రవి అన్నయ్య అందరూ వెళ్ళారు. బట్ నళిని వాళ్ళు వెళ్ళిన వీడియో అయితే నా దగ్గర లేదు, కానీ నళిని రవి అన్నయ్య ఇద్దరూ కలిసి కూడా వెళ్ళారనమాట జిప్ లైన్కి.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా మున్నార్కి కొద్దిగా దగ్గరలో ఉన్నప్పుడే మేమైతే ఒక షాపింగ్ మాల్ దగ్గర ఆగాము. షాపింగ్ మాల్ అంటే ఒక గార్డెన్ వ్యూ ఇవన్నీ ఉంటాయన్నమాట. స్పైసీస్ ఇవన్నీ ఉండే ప్లేస్ దగ్గర అయితే డ్రైవరు మాకు ఆపారనమాట. సో మేము అందరం కూడా ఆ షాప్స్కి అయితే వెళ్ళాము. మంచిగా అక్కడ గార్డెన్ వ్యూ ఉంది. గార్డెన్ వ్యూకి వెళ్ళలేదు కానీ అక్కడ జస్ట్ బయట నుంచి మాత్రం మొత్తం చూసాం అనమాట. ఇంకా స్పైసీస్, అక్కడ శారీస్, డ్రెస్సెస్, ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. సో అవన్నీ ఒకసారి వెళ్ళి అలా సరదాగా చూస్తామని చెప్పి మేమందరం కూడా టెంపో దిగేసి వెళ్తున్నాం అనమాట. ఈ పిల్లల్ని అందరినీ చూసుకోవడమే ఒక పెద్ద టాస్క్ అయిపోయింది మాకు ట్రిప్ మొత్తంలో. అప్పటికే కొద్దిగా వర్షం పడుతుంది అనమాట. అక్కడ చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి. క్లైమేట్ మాత్రం సూపర్గా అనిపించింది మాకైతే. మున్నార్ స్పైసీ ప్యాలెస్ అని ఒక షాప్ అయితే ఉంది, దానిలోకి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలు చక్కగా మేము ఏదో షాపింగ్ చేసుకుంటుంటే వాళ్ళైతే ఆడుకుంటున్నారనమాట. ఇంకా నల్లి వాళ్ళకి కేర్ టేకర్ లాగా వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళు చూసుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ కేరళ ఆయిల్, ఇంకా సోప్స్, ఫేస్కి క్రీమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బట్ ఎవరు ఏం కొనుక్కోలేదు, కానీ కేరళ సోప్స్ అయితే తీసుకున్నాం అనమాట అందరం కలిసి. ఇంకా షాపింగ్ అయిపోయిన తర్వాత మున్నార్లో మేము స్టే చేసే రిసార్ట్కి అయితే మేము అందరం వచ్చేసాము. ఇది మేము తీసుకున్న రూమ్ అనమాట. రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా నైట్ అయిపోయింది కాబట్టి ఇదంతా నైట్ వ్యూ అనమాట. ఇదైతే బాల్కనీ. ఇంకా బాల్కనీలోంచి బయటికి వ్యూ అయితే చాలా బాగుంది. మార్నింగ్ మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మార్నింగ్ వ్యూ అంతా చూపిస్తాను మీకు. ఇదైతే నైట్ టైం. మేము నైట్ వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయింది. అది మా రిసార్ట్కి పక్కన ఇంకొక కిందన ఇంకొక రిసార్ట్ ఉందన్నమాట. ఇదైతే స్విమ్మింగ్ పూల్ అండ్ ఇంకా డైనింగ్ ఏరియా కూడా మంచిగా నీట్గా ఉంది. ఒక పక్కన డైనింగ్ ఏరియా అండ్ ఇంకొక పక్కన పిల్లలు ఆడుకోవడానికి స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగుంది గార్డెన్ అంతా కూడా. నేను నా నెక్స్ట్ వీడియోలో మీకు మున్నార్లో ఉన్న టూ డేస్ ఏం చూసామో, ఈ రిసార్ట్ అంతా ఎలా ఉందో ఇదంతా కూడా డే వ్యూలో డే వ్యూ నా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అలసిపోయి వెళ్ళాం కాబట్టి అందరం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఆ నైట్ అలా స్పెండ్ చేసేసాము. ఇంకా మున్నార్లో ఉన్న టూ డేస్ ఏం చేసామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.